భారత్ తలచుకుంటే పాకిస్తాన్లోని ఏ ప్రాంతం మీదనైనా దాడి చేసే సామర్థ్యం ఉందని army air defence D G lieutenant general Sumer Ivan అన్నారు. పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ను ఏ ప్రాంతానికి తరలించినా దాడి చేయగలమని చెప్పారు. ఒకవేళ అదే జరిగితే దాయాది దేశం ఏదైనా కలుగు వెతుక్కుని అందులో దాక్కోవాల్సిందేనని ఎద్దేవా చేశారు. ఓ జాతీయ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో పాకిస్తాన్పై సుమేర్ ఇవాన్ విమర్శలు గుప్పించారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాక్ ప్రయోగించిన సుమారు వెయ్యి డ్రోన్లను భారత ఎయిర్ డిఫెన్స్ సమర్థంగా కూల్చివేసిందని తెలిపారు.
ఆపరేషన్ సింధూర్కు ప్రతిగా పాకిస్తాన్ పాల్పడిన దుస్సాహసాన్ని భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. పాకిస్తాన్ డ్రోన్లను, క్షిపణులను కూల్చేయడంతో పాటు ఆ దేశ కీలక సైనిక స్థావరాలను ధ్వంసం చేసింది. భారత ఎయిర్ డిఫెన్స్ గన్స్ ఇందులో కీలక పాత్ర పోషించినట్టు Army Air Defence D G Lieutenant General Sumer Ivan తెలిపారు. నాలుగు రోజుల వ్యవధిలో సుమారు వెయ్యి పాకిస్తాన్ డ్రోన్లను భారత ఎయిర్ డిఫెన్స్ కూల్చివేసిందని చెప్పారు. ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన పాకిస్తాన్పై విమర్శలు గుప్పించారు. ఇతర దేశాలు క్షిపణులపై దృష్టి సారిస్తే భారత్ మాత్రం ఎయిర్ డిఫెన్స్ గన్స్కు ఎక్కువ ప్రాధాన్యమిచ్చిందని తెలిపారు. ఈ ఏడాది జులైలో మరిన్ని ఎయిర్ డిఫెన్స్ గన్స్ పరీక్షలను భారత్ నిర్వహించనుందని వెల్లడించారు. భారత్ తలుచుకుంటే పాకిస్తాన్ మొత్తంపై దాడి చేసే సామర్థ్యం ఉందని సుమేర్ ఇవాన్ చెప్పారు. అదే జరిగితే పాకిస్తాన్ ఏదైనా కలుగు వెతుక్కుని అందులో దాక్కోవలసిందేనని ఎద్దేవా చేశారు.
India has an adequate arsenal of weapons to take on Pakistan right across its depth. We are all, the whole of Pakistan is within range of, so we, we are, we are absolutely capable from our borders or even in depth where we can take on the entire Pakistan. And they, the, the G H Q can move from Rawalpindi to K P K or wherever they want to move, <laughs> but they are all within range.
Okay.
So they'll have to really find a deep hole. Yeah.
Operation సింధూర్లో అధునాతన స్వదేశీ సాంకేతికత, దీర్ఘశ్రేణి డ్రోన్లు, గైడెడ్ మిసైళ్లు కీలక పాత్ర పోషించినట్టు సుమేర్ ఇవాన్ తెలిపారు. దేశ సార్వభౌమత్వాన్ని రక్షించడమే సైన్యం కర్తవ్యమని చెప్పారు. సరిహద్దుల్లో చొరబాట్లను అడ్డుకోవడంతో పాటు ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా చూడటమే ప్రథమ ప్రాధాన్యమని పేర్కొన్నారు. దానికి అనుగుణంగానే సైన్యం ఆపరేషన్ చేపట్టిందని, భారత్ సాధించిన విజయంతో కేవలం సైనికులే కాకుండా వారి కుటుంబాలు, యావత్ భారతావని గర్వపడుతోందని సుమేర్ ఆనందం వ్యక్తం చేశారు.